ఇక ఒక కఠినమైన ప్రశ్న గురుగారు.
చెప్పండి.
ఇప్పుడు మనకంటే లక్ష్మీదేవి ఉంది, ట్రంప్కి లేదుగా.
ఆ!
ట్రంప్కి లక్ష్మీదేవి ఉందా? లేదుగా. ఓకే, ఎలాన్ మస్క్కి లక్ష్మీదేవి ఉందా?
<laughs> హ్మ్.
లేదుగా.
ఆ!
కానీ ప్రపంచ కుబేరులంతా అమెరికాలోనే ఉన్నారు, అవునా?
<laughs> మంచి ప్రశ్న.
మన లక్ష్మీదేవి మన దగ్గరే ఉంది.
<laughs>
రోజు మమ్మీ మమ్మీ అని మేము అసలు అది గంధాలు అరగదీస్తాము, లేదంటే ధూప దీపాలతో ఆమెకు మసకబారిలాగా గట్టిగా అరుస్తుంటాం, మమ్మీ మమ్మల్ని అనుగ్రహించు అని.
ఆ!
కానీ అనుగ్రహించదే తల్లి.
<laughs>
వాళ్ళని ఎందుకు ఎవరు అనుగ్రహిస్తున్నారు? వాళ్ళకి ఎందుకు అలా జరుగుతుంది? మనకెందుకు జరగట్లేదు?
ఇది చాలా మందిలో ఉన్న సందేహం.
<laughs> అవునండి.
ఎంత సందేహం అంటే, అంతే కదా! మనం ఈ యొక్క సనాతన ధర్మంలో మనం ఉన్నాం.
<coughs>
భారతదేశంలో మనం ఉన్నాం. కాబట్టి మిగతా దేశస్తుల వాళ్ళందరూ తెలియదు కదా! కాబట్టి ఇంతటి ధనం, ఇంతటి కుబేరులు అవ్వటం ఎలా సాధ్యం అనేది ప్రతి ఒక్కరిలో ఉన్న సమస్య, ప్రశ్న ఇదంతా. అయితే ఒకటే చెప్తాను. దీనికి మన శాస్త్రం ఏం చెప్తుందంటే, మన కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది, మన భగవద్గీతలో ఏం చెప్తున్నారు అంటే, మనిషి ప్రతి ఒక్కడు కూడా కర్మానుసారంగా జన్మ తీసుకుంటున్నాడు.
గురుజీ, అవును.
పూర్వజన్మ కర్మల పరిష్కారమే ఈ జన్మ. ఓకే. మీరు ఈ జన్మలో మంచి కార్యక్రమాలు చేశారు.
హ్మ్.
ఓకే. ఎంతో పూజలు చేశారు, ఎన్నో యాగాలు చేశారు, ఎన్నో నోములు నోచారు. కాబట్టి ఈ పుణ్య ఫలం అంతా కూడా ఏం చేస్తుందంటే, నువ్వు దేన్ని ఆశించి చేస్తున్నావు?
హ్మ్.
నాకు డబ్బే కావాలని చేస్తున్నావా? నాకు సుఖమే కావాలని చేస్తున్నావా? నాకు ఫలానా కావాలని ఒకదాని మీదనే ఎక్కువ మంది ఫోకస్ చేస్తారు. అసలు మనిషి వచ్చింది ఈ భూమి మీదకి వచ్చిన అంతిమ లక్ష్యం ఏంటి? మోక్షాన్ని పొందటం, జన్మ లేకుండా చేసుకోవటం.
హ్మ్.
జన్మరాహిత్యం కోసం తన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకొని జన్మరాహిత్యం కోసం పాటుపడాలి. ఇవి వదిలేసి ఈ పూజ చేస్తే అదొసద్ది, ఆ పూజ చేస్తే ఇదొసద్దని ప్రతి ఒక్కరూ ఆ మాయలో పడిపోయి అరిషడ్ వర్గాలకు లోనైపోయి ఈ పూజలు, యజ్ఞాలు, యాగాలు విపరీతంగా చేసేస్తారు.
పాట పాడడం. ఓకే. అవును.
కాబట్టి ఏదైనా సరే మీరు ఆహారం తిన్నారనుకోండి, పొట్ట నిండుతుందా లేదా?
నిండుతుంది.
కాబట్టి ఏ పూజలు చేసినా పుణ్యం వస్తుంది ఫస్ట్.
ఓకే.
ఈ పుణ్యం కరిగిపోవాలి కదా!
ఆ!
ఈ పుణ్యాన్ని వాడు ఏం చేసుకోలేడు, ఈ జన్మలకి వర్తించదు ఆ పుణ్యం.
అవునవును. ఓహ్!
కాబట్టి కొంతమేర మాత్రమే ఈ పుణ్యం వర్తిస్తుంది. కాబట్టి చేసుకున్న పుణ్యం అంతా క్షయమైపోవాలంటే ఆ పుణ్యం కాస్త వాడి కోరికలను బట్టి, వాడి వాసనా బలాన్ని బట్టి నెక్స్ట్ జన్మ ఎక్కడివ్వాలనేది భగవంతుడు డిసైడ్ చేస్తాడు.
ఓకే.
ఓకే, వీడు కేవలం డబ్బే కావాలన్నాడు, వీడు కేవలం ఈ వ్యసనాలను మాత్రమే అనుభవించాలని అన్నాడు. కాబట్టి ఈ రెండింటిని బేరీజు వేసుకొని వీడికి ఏ ప్రదేశంలో ఉంచితే ఇవన్నీ సౌలభ్యంగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి అక్కడ వాడి కోరికను బట్టి అవుట్ ఆఫ్ కంట్రీస్‌లో పుడుతున్నాడు. అరబ్ కంట్రీస్‌లో పుడుతున్నాడు. ఇలా మళ్ళా వాళ్ళ పుణ్యమంతా క్షయమైపోయిన తర్వాత, వాడి కోరికలన్నీ తీరిపోయిన తర్వాత, అక్కడ ఆ జన్మలో చేసే తప్పు ఒప్పులను బట్టి మళ్ళా జన్మ తీసుకుంటూ ఉంటాడు.
ఓకే. ఓహో! ఓకే.
కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఎన్నో జన్మలు తీసుకుంటూ ఉన్నాడు.
ఓకే.
పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే అన్నారు. అంటే ఈ జనన మరణ చక్రంలో ప్రతి మనిషి జన్మ తీసుకుంటూ ఉన్నాడు, మళ్ళా మరణానికి వెళుతూ ఉన్నాడు.
అవును.
ప్రతి ఒక్కడు మోక్షాన్ని మరిచిపోయి కోరికల వెంబట పడటం చేత ఆ కోరికలను తీర్చుకోవడం కోసమే ఇంతటి ధనాన్ని కలిగి ఉంటున్నారు.
ఓకే. గురుగారు, నాదో సందేహం. కామి కానివాడు మోక్షగామి కాడు అంటాడు. కామి అంటే కోరికలా? లేదంటే కామమా? అది నాకు ఇది దీనికి మేము వేరే భాషలు చెప్పుకొని బతికేస్తా ఉంటాం.
<laughs> అంటే ఒకటేనండి, మీకు ఇంద్రియాల మీద పట్టు తగ్గిపోయిందనుకోండి,
<laughs> ఓకే.
కండ్లు చూడలేవు, చెవులు పెద్దగా వినలేవు, నోరు పెద్దగా మాట్లాడలేడు.
అవును. అవును.
ఈ వయసులో ఉన్నప్పుడే అనేక రకాల విషయ వాంఛల యందు పరిగెడుతూ ఉంటాడు. కాబట్టి కొంత వయసు దాటిన తర్వాత ఇవన్నీ చూస్తాడు మనిషి, అనుభవంలోకి తెచ్చుకుంటాడు.
అవును.
ఒక 40 ఏళ్లకు వచ్చేసరికి వాడి యొక్క ఆలోచన తీరు మారిపోద్ది. అరే, మనం తప్పుగా బతికేమేమో, ఇలా చేయటం తప్పు, ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి అని ఒకలాంటి స్ఫురణ, ఒకలాంటి జ్ఞానం వస్తుంది ప్రతి ఒక్కరికి.
ఓకే.
కాబట్టి చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, కామిగాని వాడు అన్నాడు కదా, కామం అంటే ప్రతిదీ కోరికే. ఏ కోరికనైనా సరే, నేను ఐశ్వర్యం బాగా అనుభవించాలి, ధనాన్ని బాగా సంపాదించాలి, నేను పుత్రులతోటి మిత్రులతోటి సిరి సంపదలతోటి బాగా నిరంతరం వెలుగొందాలి అనేది కూడా కోరికే.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ఒక దశ వచ్చిన తర్వాత మీకు అర్థమైపోతాయి.
ఆ!
అర్థమైపోయే వాళ్ళకి చాలా వరకు అర్థమైపోతాయి.
అవును. అవును.
కాబట్టి ఆ కోరికలు ఓకే, ఇవన్నీ మనం కోరుకోవటం, వీటి వల్ల మనకి సుఖం లేదు, శాంతి లేదు అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది కొంత వయసు వచ్చిన తర్వాత.
హుహు.
అప్పుడే ఇంకేదో ఉంది నేను వచ్చిన కారణం, ఈ జన్మకు నేను వచ్చిన కారణం ఇంకేదో ఉంది, కాబట్టి ఏంటది అని అప్పుడు మన యొక్క భారతదేశంలో కనుక పుట్టుంటే, ఈ కర్మభూమిలో పుట్టుంటే, ఈ క్షేత్రాలను కనుక దర్శనం చేసుకుంటుంటే కొంత అనుగ్రహం భగవంతుడిస్తాడు.
ఓకే.
అప్పుడే ఏంటంటే Moksham వైపు పయనం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంద్రియాల యొక్క పవర్ తగ్గిపోయింది.
ఓకే, కొన్ని కోరికలన్నీ నెరవేర్చుకుని ఇవన్నీ తప్పు అన్న సంగతి తెలుస్తుంది. కొంత వయసు వచ్చేసరికి తెలిసిపోతుంటుంది ఆటోమేటిక్గా. ప్రతి ఒక్కళ్ళకి ఒక సెన్స్ పనిచేస్తుంది. కాబట్టి అప్పుడు ఏమవుతాడు? ఓకే, జరిగినవి చేసినవి ఇవన్నీ కూడా తప్పులని తను తెలుసుకుంటాడు.
ఓకే.
తెలుసుకొని ఇక ఈ సమాజానికి మనం ఏం మంచి చేయొచ్చు, ఎలా మనం బ్రతకాలి, ఎలా బ్రతికి చూపించాలి, ఒక ఆలోచన ఆటోమేటిక్గా ప్రతి వ్యక్తికి కలుగుతుంది. ఇది అందరికీ కలగాలని లేదు.
రైట్ రైట్.
కాబట్టి కామిగాని వాడు మోక్షగామి కాలేడు అంటే దానికి అర్థం ఇది.
ఓకే ఓకే. అద్భుతం. అయితే గురుగారు, నాకు ఇంకొక సందేహం ఏంటంటే, ప్రతిదానికి మనం భగవద్గీతను ప్రామాణికంగా చెప్తాం. అరే, ఏది భగవద్గీతలో లేనిది ఎక్కడ లేదు, ఎక్కడున్నా అది భగవద్గీతలో ఉంది అనే ఒక మాట కూడా చెప్తుంటారు. దాంట్లో నాకు బాగా నచ్చిన అంటే ఒక కర్మ సిద్ధాంతం ఏంటంటే, కర్మలు నువ్వు చెయ్యి, ఫలితం నీకు సంబంధం లేదు, అది నాది, నేను నడిపిస్తున్నా నిన్ను, నేనే చేపిస్తున్నా నీకు. సో కర్మలకు నువ్వు కర్మలు చేయడమే నీ పని తప్ప ఫలితాన్ని ఆశించకు, ఫలితాల మీద నీకు అసలు కంట్రోల్ లేదు, నీది కాదు, నీకు సంబంధం లేదు అనేది చాలా స్పష్టంగా ఉంటుంది భగవద్గీతలో. అలాంటప్పుడు నాకొచ్చే మోక్షాలు కానీ, నాకొచ్చే కర్మ ఫలితాలు కానీ, ప్రారబ్ధ కర్మలు కానీ, ఏ కర్మలైనా నేను ఎట్లా బాధ్యుడిని అవుతాను? నేను చేసే కర్మలకి నేను ఒక రేప్ చేశాను, లేదంటే మర్డర్ చేశాను, అవన్నీ నా పూర్వజన్మ నుంచి వచ్చినవన్నీ అయి ఉండాలి, లేదంటే నా ప్రారబ్ధ కర్మలన్నీ అయి ఉండాలి. నేను ఇప్పుడు దాన్ని అనుభవిస్తున్నాను, నా దోషం ఏముంది, నేను నా తప్పేంటి?
<laughs>
<laughs> మా పాపుల తరఫున కొట్లాడుతున్నా ఇప్పుడు నేను.
అందరికీ కాదు.
<laughs>
<laughs> భగవంతుడు కర్మలను చేయుటేందే నీకు అధికారము కలదు గాని వాటి ఫలితముల పైన కాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు, కర్మఫలమునకు నీవు కారణము కారాదు అన్నాడు.
అవును.
ఈ పాయింట్ పట్టుకొని చాలామంది దీన్ని వక్రంలో <laughs> చూస్తున్నారు.
<laughs>
అంతా చేపించేది ఆయనే, నేనేం చేయట్లేదు, నాకేం సంబంధం లేదు, ఇలా చేపించాడు అంటున్నాడు.
అవును. అంతే కదా!
మనం దీన్ని లోతుగా పరిశీలిస్తే 84 లక్షల జీవరాశులున్నాయి. ఈ 84 లక్షల జీవరాశులో 83,99,999 జీవరాశులకి స్వరపేటిక లేదు, జ్ఞానం లేదు.
అవును. అవును.
కేవలం ఒక్క మనిషి మాత్రమే ఈ శాస్త్రాన్ని అభ్యసిస్తున్నాడు, మాట మాట్లాడుతున్నాడు.
అవును.
మానవ జన్మకు మాత్రమే ఇది వచ్చిన వరం. కాబట్టి మనకన్నీ తెలుసుగా, ధర్మమేది అధర్మమేది అన్ని విషయాలు తెలుసుగా, ధర్మమేది అధర్మమేది, ఎటువంటి విషయాల యందు మనం ఉండాలి అని మీకు ఒక స్పృహ ఉందిగా.
అవును.
కాబట్టి మీకు కొంత జ్ఞానం ఉంది, ఏది మంచిది ఏది చెడు అని. కాబట్టి మనకి ఒక బుద్ధి ఉంది. ఈ బుద్ధి పనిచేస్తూ ఉంటుంది నిరంతరం. ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్తూనే ఉంటాడుగా, విచక్షణా జ్ఞానం ఉంది.
విచక్షణ వాడాలి.
కానీ మిగతా జీవరాశులకు తెలుసా?
తెలీదు.
తెలియదు. కాబట్టి మనకి ఈ విచక్షణా జ్ఞానం ఉంది. ఫలానా కాలుతున్న దాన్ని పట్టుకుంటే, మండుతున్న దాన్ని పట్టుకుంటే కాలుతుందన్న సంగతి తెలుస్తుంది.
ఆ!
కాబట్టి ఇంతటి జ్ఞానం మనకుంది. ఇది మనిషికి మాత్రమే ఇచ్చాడు.
మరి ఇక్కడ కూడా బుద్ధి కర్మానుసారే అంటారు మళ్ళీ.
బుద్ధి కర్మానుసారే అంటారు కదా! కాబట్టి మంచి పాయింట్. బుద్ధి కర్మానుసారే.
హ్మ్.
కాబట్టి ఇతను పూర్వజన్మలో చేసుకున్న కర్మలను బట్టి ఇప్పుడు ఇతను జన్మ తీసుకుంటున్నాడు. ఓకే. ఈ జన్మ తీసుకోవటం వల్ల ఏందంటే పూర్వజన్మలో ఉన్న వాసనా బలం ఏదైతే ఉందో,
ఆ!
ఆ వాసనా బలం నుంచే ఈడికి జన్మ వస్తుంది. ఈడి కోరికలు అవన్నీ కూడా వాటిని అనుసంధానం చేసుకొని వస్తుంది.
ఓకే. అవును.
అయితే నేను చేయట్లేదు కదా! అంతా నా కర్మే చేపిస్తుంది కదా! అని అనుకోవటానికి మనం లేదు. ఎందుకు లేదంటే మనకు కొంత జ్ఞానం ఉంది. విచక్షణ జ్ఞానం ఉంది.
ఆ!
ఏది చేస్తే తప్పు, ఏది చేస్తే రైటు అనే అంశం మీద మనం అన్నిటిలోనూ అన్ని విషయాలు మన పిల్లల విషయాల్లోనూ అన్నీ మనకు తెలుసు. కాబట్టి తెలిసి తెలిసి ఏ మనిషి కూడా తప్పు చేయకూడదు.
హ్మ్.
ఇది ఒక జంతువులకు మాత్రమే వర్తిస్తుంది తప్ప మనకు కాదు. కాబట్టి మనకి ఇన్ని శాస్త్రాలు, ఇన్ని హోమాలు, ఇన్ని రెమెడీస్, ఇన్ని గుళ్ళు, ఇన్ని క్షేత్రాలు ఇచ్చాడు. ఎట్లాగే జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం తప్పు చేయకూడదు. నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అని మీకు తెలిసి తెలిసి ఏ విషయం ఎందు కూడా తప్పుడు విషయాల మీద మనం వెళ్ళకూడదు.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ ఈ ఈ యొక్క మాటను అడ్డం పెట్టుకొని చాలామంది చాలా రకాలుగా చేసేది నేను కాదు అనే విషయం మీద చాలా రకాలుగా చేస్తున్నారు.
అవును.
అది తప్పు.
ఓకే.
మనకి జ్ఞానం ఉంది. కాబట్టి మనకు అన్నీ అర్థమవుతున్నాయి. ఏది తప్పో ఏది రైటో మనకు తెలుస్తుంది. కాబట్టి తెలుస్తుంది కాబట్టి మనం తప్పు చేయకూడదు.
ఎరుకలో ఉంటాం మనం. విచక్షణ వాడాలి.
ఎరుకలో ఉంటాం అంతే.
ఓకే.
కాబట్టి ఇది అంతా కూడా భగవంతుడే చేపిస్తున్నాడు అని అనకూడదు. కాబట్టి ఇప్పుడు మంచి కర్మలు ఏవైతే మీరు చేసుకుంటారో ఈ కర్మలను బట్టే మీరు నెక్స్ట్ జన్మ వస్తుంది.
ఓకే. ఓకే.